ఇది మేదర్ బొంగే కదా? ఇప్పుడు దేంతో, వీటితో ఏమేమి చేస్తారు ఇవి?
చాటలు, గుల్లలు, తడకలు.
మీది కుల వృత్తి ఇంకేమున్నది ఇక? అంటే అందరు చూస్తురు కండి, ఇప్పుడు మన బాబిజెర్రి అనే కొలంగూడ కదా? కొలంగూడ బాబిజెర్రి అనే ఊరుకు వాటర్ అనేటి కనిపిస్తుంది కండి. ఈ బావి నుంచే ఈ వాటర్ అనేది వీళ్ళు తాగుతారంట, కనిపిస్తుంది కదా, అది సంగతి అన్నట్లు. ఈ నుండే <clears throat> మోటార్ వేసింది ఉంది కదండి.
ఇక్కడ నుంచి.
కనిపిస్తుంది.
ఏమో మనం అక్కడ పోతాయి సార్.
ఎవరు?
ఈ వాటర్.
ఈ ఎండ్లకు దేంట్లోకి పోతాయి?
ఎల్ఎన్‌టి.
ఎల్ఎన్‌టి.
ఎల్ఎన్‌టి అంటే మన మిషన్ భగీరథ.
మిషన్ భగీరథ.
ఈ వాటర్ అన్న, ఈ పైప్ ఇదిగా?
పైప్ ఇది.
అది రాకుండా ఇక్కడ బావి నీళ్ళు ఇడిచి పెడితే అక్కడికి పోతుంది.
వర్షం వస్తే, ఒకవేళ కరెంట్ వస్తే మేము కూర్చోపోతాం సార్. లేకుంటే కరెంట్ వస్తే ఒకవేళ ఇదే నీళ్ళు అక్కడ బాగా మేము కూర్చోపోతాం.
మరి వాగస్తే?
వాగస్తే ఇక ఏం లేదు సార్, ఒక ఫుల్ వర్షం వస్తే దీన్ని తీసుకెళ్ళాము సార్, అంతే.
ఈ నీళ్ళు మునిపోతుంది మరి.
ఫుల్, మొత్తం ఫుల్ అవుతుంది సార్ ఇది మొత్తానికి.
మరి ఎట్లా మళ్ళా?
ఇక ఏం లేదు సార్, మొత్తానికి మన ఒక బోర్ ఉంటుంది. లేకుంటే
ఇది ఇక్కడ బోర్ ఉన్నది.
బోర్ ఉన్నదా?
అక్కడ మోటార్.
అది పైప్ అదే కదా?
అదే, అదే పైప్.
అంటే ఇప్పుడు ఇది మనకు వర్షం పడ్డప్పుడు ఇది ఫుల్ అయిపోతే ఇది బంద్ అయిపోతుంది.
బంద్ అయిపోతుంది.
ఇవి తాగారు. సమ్మర్లో ఎండాకాలం ఉంటాయి నీళ్ళు?
ఎండాకాలం
ఎండాకాలం ఫుల్ ఉంటుంది.
ఫుల్ ఉంటాయి ఎండాకాలం ఫుల్ క్లీన్ చేసేసి మళ్ళీ వాడుకుంటారు ఇది.
సాఫ్ చేసి మళ్ళీ వాడుకుంటాం.
చూస్తారు కదండి ఈ సంగతి. అంటే ఇవే నీళ్ళు తాగుతారు.
ఇదే.
ఇప్పుడైతే ఇవే తాగుతున్నారు.
ఇవే తాగుతున్నాం.
ఇవి తాగుతున్నారు. మరి బోర్ ఎప్పుడు వాడుకుంటారు అది? వర్షం ఫుల్ వచ్చినప్పుడు ఆ బోర్ ఉంది కనిపిస్తుంది కదా, పైపు కనిపిస్తుంది కదా, బోర్ అగో. ఆ పైపు కనిపిస్తుందండి. ఆ బోర్ అనేది ఇండ్లు ఉన్నదా? ఈ చింత చెట్టు కింద.
చింత చెట్టు అదే.
బోర్ ఉంది కదండి, ఆ బోర్ అక్కడ నుంచి ఈ కనెక్షన్ అనేది డైరెక్ట్ ఇప్పుడు ఆ బాబిజెర్రికి ఉన్నది ఈ పైపు.
ఈ పైపు.
ఈ పైపు అది?
అది ఇక్కడ బడికాడ.
హాస్టల్కి.
హాస్టల్.
ఆహా, బోర్ది ఇది.
బోర్ది హాస్టల్ వాళ్ళకి.
హాస్టల్ వాళ్ళకి. మరి ఇప్పుడు మీకు ఇది నిండినప్పుడు ఎట్లా మరి?
అక్కడికి వాడుకుంటాం.
ఈ బోరే వాడుకుంటారు. ఆహా, ఓకే. అంటే వర్షం వచ్చినప్పుడు ఇది ఫుల్ అయిపోతే ఈ వాటర్ బంద్ చేసేసి సంబంధించినది మన ఈ బోర్కి సంబంధించిన పైపు నుండి వచ్చిన ఈ హాస్టల్ నుంచే ఈ ఊరికి వాటర్ వస్తాయి. ఓకే, ఓకే, అది సంగతి చూస్తారు కండి. బోర్ అయితే ఇది పరిస్థితి, ఈ బావి పరిస్థితి ఇది. ఇప్పుడు ఇది కొంతమంది చిటికలు చేయకపోతారు కదా?
చేసిపోయింది ఇప్పుడే.
చేరుకొని పోయారా? అవునా?
ఇదే మాది.
చూస్తున్నారండి, బావి వెళ్తే వాటర్ ఇట్లున్నాయి. ఇవే వాటర్ ఇప్పుడైతే తాగుతారట, కనిపిస్తుంది కదా. ఇది వాగు కనిపిస్తుంది, ఇది వాగు. ఈ వాగు వచ్చినప్పుడు మాత్రం ఫుల్ ఇట్లా పోయి, ఈ ఫుల్ కూడా ఫుల్ వచ్చినప్పుడు ఏం?
ఇక్కడనే జలపాతం ఉంది పక్కనే. మొత్తం ఇక్కడ జలపాతం ఉంది మా పక్కనే.
అవునా? ఆహా.
పటేల్ ప్లేస్.
ఈ వాటర్ ఫుల్ వచ్చినప్పుడు మొత్తం మేము మునిగిపోయి ఇది కూడా ఫుల్ అయిపోతుంది అన్నట్లు. ఇక ఈ వాటర్ తాగడానికి ఉండే బాబిజెర్రికి. అప్పుడు ఓన్లీ ఈ బోర్ వాటర్ని ఈ హాస్టల్కి వచ్చినటువంటి హాస్టల్ అండి ఇది, గిరిజనులకు సంబంధించిన హాస్టల్ ఇది. ఈ వాటర్ ఇక్కడ నుంచి కనెక్షన్ తీసుకొని ఊరికి సప్లై అవుతుంది, అంతే కదా?
యూజ్ చేస్తాం.
ఓకే, రండి చూద్దాం.
లేదు అన్నట్టు.
ఇది క్లోజ్ అవుతుంది. ఇప్పుడైతే ఫ్రెష్ ఉన్నాయి, ఇప్పుడైతే ఎండాకాలం మీద ఫుల్ ఉంటాయి అనుకో వాటర్ ఇక. అది సంగతి బాగా కనిపిస్తుంది.
వర్షం వస్తేనే మేము తీసుకెళ్ళాం.
కనిపిస్తుంది కానీ బాబిజెర్రి కొల్లాంగూడ.
కోలాంగూడ అనేటువంటి విలేజ్కి అయితే మనం వచ్చినట్టు కనిపిస్తుంది. ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
20 సార్.
20 కుటుంబాలు ఉన్నాయి. మొత్తం కొలాంస్ ఇక.
కొలాంస్.
మొత్తం కొలాంసే.
గోండు ఇప్పుడు బాబిజెర్రి గోండు కూడా ఉంది కదా?
గోండు కూడా అదే సార్.
అటు వెనకకు ఉంటుందా? ఇప్పుడు అటు అక్కడ సైడ్ ఉంటుంది. అక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఆడ?
అక్కడ ఒక 24 కుటుంబాలు ఉంటాయి.
24 కుటుంబాలు అంటే ఇక్కడేమో 21.
21.
అవునా, కనిపిస్తుంది కానీ ఇది మేకలా కానీ చిన్న పిల్లలకా? చూస్తురండి, చిన్న పిల్లలు. ఎన్ని నెలలు ఉంటాయి?
ఇది 3-4 రోజులు అయింది.
ఇంకా
అంతేనా? 3-4 రోజులు అయినా పిల్లలు. వీటిని సేఫ్టీ ఎట్టి పోకుండా ఇట్లా పెడతారు కదా. చూస్తున్నాండి, ఇక మేదర్ పద్ధతితో అయితే ఇట్లా అల్లేరు పిల్లలు. 3-4 రోజులు. ఇప్పుడు ఎన్ని రోజులకు పెడతారు ఇట్లా ఉంచుతారు?
అవి కొద్దిగా
తినే వరకు.
ఫుడ్ పాలు తాగుతాం కదా.
మేత తినే వరకు. ఇప్పుడు పాలు తాగుతున్నాయి.
అది సంగతి ఇట్లా పెడతారు అని కనిపిస్తుంది. కానీ అంత మేదర్ బద్దనే ఇటు బొంగు బాగుంది కాబట్టి ఈ వాల్ లాగానైతే ఇట్లా పెట్టుకుంటారు. అంత చూస్తున్నాండి. కిరాణా షాప్ ఎక్కడ ఉంది? ఉందా కిరాణా షాప్? అవునా, రెండు కిరాణా షాపులు ఉన్నాయి.
రైట్ ఇంకా లెఫ్ట్.
అది అన్నట్టు కిరాణా షాప్ అయితే కనిపిస్తుంది. అమ్మా ఏం పేరు?
నా పేరు ఎంకమ్మ.
ఎంకమ్మనా?
తెలుగు వాళ్ళమ్మ.
అవునా.
ఎక్కడికి వచ్చివయ్యా?
కిరాణా షాప్ నిజామాబాద్ అమ్మ ఇది.
నిజామాబాద్.
కిరాణా షాప్ అయితే ఇట్లా పెట్టుకున్నారు. రెండు ఉన్నాయి కిరాణా షాపులు. ఇదంతా మట్టితోటి మేక్కుంటారా? ఇది నల్ల మట్టినా?
మట్టిని.
అదే అదే కనిపిస్తుంది కానీ ఇదంతా ఇట్లా ఉన్నాయి అన్నట్లు.
వర్షం వస్తే మొత్తానికి పడిపోతాయి అన్న.
కదా?
మొత్తం పడిపోతున్నాయి ఇప్పుడు.
అవు కదా, వర్షం పడి అంత కూలిపోతుంది కదా.
అవి మొత్తం కానీ మొత్తానికి మొత్తం వర్షం వస్తే కొంత మొత్తానికి పడిపోతున్నాయి కింద మొత్తానికి, అవి మొత్తం కింద మొత్తం పడిపోతుంది.
మళ్ళీ దీపావళి నుంచి
కింద పడిపోతుంది, అది వాస్తవమే.
వర్షం వస్తే మొత్తానికి కదిలిపోతుంది మొత్తానికి.
తడిసి పడిపోతుంది
అది సంగతి. తడకనైతే ఇట్లా పెట్టుకున్నారు. లోపటినైతే ఇట్లుందండి, కనిపిస్తుంది కదా.
లోపల ఇట్లా ఇక్కడ ఉంది.
లోపటి భాగము.
ఇది వంట రూమ్ అండి. ఇది మన ఇందిరమ్మ ఇచ్చింది ఇల్లు.
అవునా, వంట రూమ్ అయితే ఇట్లుంది కనిపిస్తుంది అండి. అది సంగతి అండి.
రైట్.
పోయి అక్కడ కనిపిస్తుంది కదా ఇట్లా. ఇది కిచెన్ ఏమో. ఇదైతే మనము మట్టితోటి ఇట్లా అల్లుకొని ఈ గోన్స్ అయితే కొలామ్స్ గోన్స్ ఈ విలేజ్ చూసినా మన మేదర్ బదే పెట్టేసి ఇది అట్లా మట్టి మేగుతారు కదా, మట్టి మేగుతారు, నల్ల మట్టి మేగేస్తారు.
ఇది మొత్తం మట్టినే అన్న. కొలామ్స్.
కొలామ్స్ సంబంధించిన.
ఇంకా గోన్స్ ఇంకా అన్న.
అంతే, కొలామ్స్ గోన్స్ సేమ్ ఇంతే.
సేమ్ ఇంతే.
ఇక కట్టెనైతే ఇట్లా ఇదేం కట్టె? టేక్ కట్టెనా?
కాదు, వేరే వేరే కట్టే, గైరి కట్టే.
అవునా.
టేక్ కట్ట మేము పెట్టామండి.
ఆసాలు అయితే ఇట్లా పెట్టుకున్నాను కనిపిస్తుంది కదా. అది ఇది కిచెన్. ఇది మీరు మామూలుగా లివింగ్ రూమ్ లాగా, మనకు <laughs> లివింగ్ రూమ్ కూకోవడానికి హాల్ లాగా అన్నట్లు కనిపిస్తుంది. హాల్ అయితే ఇట్లుంది మంచిగా. ఇంత కింద మట్టే చూసి ఎంత సూపర్ ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది.
ఇది లోపలేమో
ఇది మన ఎవరు ఇచ్చింది ఇది?
ఇది
ఇందిరమ్మ ఇచ్చిందా? ఇందిరమ్మ ఇండ్లు ఇవి.
చంద్రబాబు
ఇందిరమ్మ ఇల్లుకే చంద్రబాబు నాయుడు ఇచ్చినప్పుడు ఆ ఇల్లుకే వీళ్ళు ఏం చేసారంటే అటాచ్ చేసేసి ఇట్లా హాల్ లాగా ముందర షెడ్ లాగా అంపుకున్నారు అన్నట్లు. ఈ కిచెన్ పెట్టేసుకొని ఈ ఇందిరమ్మ ఇల్లుని ఇట్లా వేసేసుకున్నారు అన్నట్టు చూస్తారు. కానీ అది సంగతి. కింద కూడా మొత్తం మట్టే ఉన్నది. మీకు చీకటి ఉంది కాబట్టి ఏం పెరసలేదు. కింద మట్టి ఉన్నది అంతా.
సంగతి మీదైతే కుండనే ఉన్నదిగా. అదన్నట్లు చూస్తారు కదా, అదే సంగతి అన్నట్లు.
అది కూడా కిచెన్ అండి.
అవునా? ఇక్కడైతే కిచెన్ ఉంది. ఇది కనిపిస్తుంది కదండి, ఇది కట్టెనా ఇది?
ఇది పెళ్లి కోసం అది.
కట్టెనా? దేనికి పెడతారు ఇది?
పెళ్లికి.
పెళ్లికి అంటే నాకు అర్థం కాలేదు. పెళ్లికి అంటే దేని గురించి?
ఇప్పుడు మనం మ్యారేజ్ చేసుకుంటాం కదా, ఇప్పుడు మీరేమో వేయరు, మేమేమో ఇది వేస్తాం అన్నట్టు.
అంటే అదే దేనికి నిదర్శనంగా చేస్తారు?
ఇది ఒకటి, ఇది ఇట్లా కంబ విధంగా ఉంటది.
ఆహా.
ఇటు మళ్ళీ అందుగుద్ది కట్టే పాతేస్తాం ఇక్కడ.
ఆహా.
ఒకటి.
ఏంది అది? దేనికి ఇది ఏంటన్నట్టు ఇది?
ఇది తాడు కట్టి.
ఇప్పుడు కట్టిర్రా? ఇప్పుడు పెళ్లికి ముందు పెడతారా ఎట్లా?
పెళ్లికి.
పెళ్లి రేపు అక్షంతలు ఉన్నాయి అనంగా ఇవాళ పెట్టుడు.
ఈ గుంజ పాతారు. ఆహా. ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజుల దాకా ఉంచుతారు?
ఇప్పుడు తీయచ్చు ఇంకా కానీ.
సంవత్సరం అది ఎప్పుడు అప్పుడు అంతే.
ఉంటది ఇక.
అంటే సంవత్సరం దాకా తీయరు ఇది. ఆహా. తర్వాత సంవత్సరం మళ్ళీ తీసేస్తారు ఇక. అంటే పెళ్ళైన కొత్తలా, ఇక పెళ్ళి అవుతుందనంగా ఇంటికాడ ఇట్లా పాతారు అన్నట్టు. మళ్ళీ తర్వాత తీసేసి ఇప్పుడు ఇక మళ్ళీ పక్క పెట్టేస్తారు.
పెట్టచ్చు.
ఓకే అన్నట్టు. ఇది ఒక ఆచారం అన్నట్లు ఇది, అంతే కదా? అంటే ఇక్కడ పెళ్ళి అయింది అన్నట్లు.
అవును సార్.
అంతే కదా? <laughs> రండి, అది సంగతి చూస్తారు కదా, వాళ్ళ ఆచారం అన్నట్లు. ఒక స్తంభం మీద ఇట్లా వాతేసి ఇక దాన్ని ఒక 1 ఇయర్ వరకు అయితే ఇట్లా ఉంచుతారట, కనిపిస్తుంది కదా. ఈ 1 ఇయర్ తర్వాత మళ్ళీ తీసేస్తారు అన్నట్టు. అంటే పెళ్ళికి ఒక రోజు ముందు అక్షంతలు ఇక్కడనే పడతాయి అన్నట్టు, అంతే కదా?
ఇక్కడ.
అది సంగతి. అయ్యా, చూస్తున్నారు కదండి, ఇదంతా మేదరి బొంగు అంటే కనక బొంగు అంటాం కదా. ఈ కనక బొంగు అయితే ఇక్కడ సైడ్ బాగా పుష్కలంగా ఉంటది, కనిపిస్తుంది. ఇట్లా మన ఎడ్ల బండ్ల పైన తీసుకొచ్చిర్రు, ఇతను అల్లుతాడు అన్నట్లు.
<laughs>
ఏం పేరు నీ పేరు?
అనంతరావు.
అనంతరావా?
ఆత్రాం అనంతరావు.
ఇప్పుడు ఈ బొంగుతోటి ఏమేం చేస్తారు మీరు?
చాటలు అల్లుతా, గుల్లలు అల్లుతా, అంచెలు అల్లుతా.
అంచెలు. ఇంకా?
అదే.
వీటిని అల్లి ఇప్పుడు ఎక్కడ ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు అవి అల్లదందుకు?
ఒకనాడు బేరలు తీసుడు, ఒకనాడు అల్లుడు ఇక.
అంటే ఇప్పుడు వీటిని ఇప్పుడు మీరు బొంగు తీసుకొచ్చినావు, ఇప్పుడు అడవిలోకి వెళ్ళి తీసుకొచ్చినావు, తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు,
ఎండినా కానీ వస్తాయి.
ఎండినా కానీ వస్తాయి. ఇప్పుడు దాన్ని చీరేసి ఎట్లా అంటే ఇప్పుడు ఒక్క రోజు గంప అల్లుతుంది, ఒక రోజు టైం పడుతుందా?
పడుతుంది.
మరి మన గంప ఈ సాట?
సాట ఇంకా ఒకనాడు అవుతుంది.
ఒక రోజు అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఇప్పుడు మార్కెట్లో అమ్మేస్తావా లేకపోతే తిరిగి అమ్ముతావా?
మార్కెట్లో లేదు, వాళ్ళు ఇంకా వీళ్ళ వస్తారు.
తిరిగి అమ్ముతావా?
తిరిగి.
ఊరూరికా తిరిగి అమ్మేస్తావా?
లేకుంటే ఇంట్లో లంగా ఇంకా వాళ్ళే తీసుకుపోతారు.
వచ్చి తీసుకుపోతారు. ఎట్లా అమ్ముతావు గంప?
గంప 200.
అంటే ఇప్పుడు గంప చిన్నదా?
సాట 200. గింత సాట, గింతగా ఉంటాయి గంపలు.
చిన్న సాట కానీ 200, ఏదైనా 200.
200.
ఆహా. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఇది ఎప్పుడు సీజన్ వైజ్గా అల్లుతారా లేకపోతే ఎప్పుడు అంటే కంటిన్యూ ఉంటుందా పని ఇది?
<laughs> ఇప్పుడు కంటిన్యూ లేదు, నాకు ఒక పని లేదు కానీ గడిసేపు గడిసేపు అల్లుతాను.
ఆహా, అంటే అట్లా కాదు, అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం అయితే ఉంటది. ఇప్పుడు వర్షాకాలం పోయి తీసుకురా వస్తుంది లోపలికి వెళ్ళి, అడవిలోకి వెళ్ళి తీసుకురా వస్తుంది. మళ్ళీ వర్షం బాగా పడితే లోపలికి పోరాదు ఇక.
పోనీ, మనకి దోమలు బాగా ఉంటాయని.
కానీ కట్ చేసుడు కూడా బాగా కష్టమే కదా?
కష్టమే.
చూసిర్రు కదండి, కట్ చేసి ఇట్లా దేని దానికి చీరికలు చేసేసి కనిపిస్తుంది కదా, చీరికలు చేసేసి మస్తు. కానీ హార్డ్, బాగా హార్డ్ ఇది, బొంగు బాగా గట్టి ఉంటది.
గట్టిగానే ఉంటది.
కదా?
చూసిరండి, ఇది ఏం దానికి చేసేసి మన కస్త్రం మీద పెట్టుకుని అయితే తీసుకొచ్చిండు. ఇది ఇక తీరిగ్గా అల్లుకుంటా ఇక్కడ తన జీవనాన్ని అనేది కొనసాగిస్తాడు అన్నట్టు. అది సంగతి అట్లా. ఈ షెడ్ ఇప్పుడు గవర్నమెంట్ వేయించింది.
గవర్నమెంట్.
ఇప్పుడు అంటే ఇక్కడ ఏమన్నా అంటే ఏమన్నా దేవునికి సంబంధించి ఏమైనా జరుగుతాయా ఇట్లా మీటింగ్ ఏంది మరి?
ఏమైనా మాకు పెళ్ళిళ్ళకి కానీ, దండరికి కానీ మీకు పని ఇస్తుందని.
ఓకే, మీకు ఇక వెసులుబాటు ఉండదు అందుకు ఇట్లా వేయించారు అందులో.
అవును.
ఇప్పుడు అవన్నీ పెళ్లికి సంబంధించినవి డోలు బీలు అవన్నీ.
అవి దండరి అనేది.
దండరికా?
దండరికి.
పెళ్లికి కూడా వాడతారా?
పెళ్ళికి అవి అక్కడ ఉన్నాయి.
అక్కడ డోలు వాడతారా? కనిపిస్తుంది కదా. ఈ డోలేమో పెళ్ళిళ్ళకి వాడతారు. ఈ దండరికి అంటే మన దేవుడి కదా, దేవుడు ఆ పూజకు సంబంధించినటువంటి అప్పుడు పండుగకి అయితే ఇవి వాడతారు అన్నట్లు. షెడ్ ఏమో బందోబస్తు చేసిర్రు. మరి సంగతి అన్నట్లు. ట్రాక్టర్ మీ ఎవరిది?
ఇది గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ. ఆహా, అంటే ఇప్పుడు ఏదైనా పని ఉంటే ఇక్కడ క్లీన్ చేయడానికి ఆ?
ఇదే జీపీ ఇప్పుడు. ఇదే జీపీ.
ఇదే మన గ్రామ పంచాయతీ. బాబిజేరే గ్రామ పంచాయతీ.
బాబిజేరే.
కనిపిస్తుంది కానీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ట్రాక్టర్ ఏదైనా ఉంటే పని కానీ, ఊరికి సంబంధించిన పని ఉంటే క్లీన్ చేయడానికి, చేయడానికి కానీ, దేనికైనా యూజ్ చేయడానికి ఒక ట్రాక్టర్ కూడా వెసులుబాటు అయితే ఇక్కడ వేసారు. అది సంగతి అన్నట్టు కనిపిస్తుంది కదా అది. ఈ చెట్టు బాగా సంవత్సరాలు అయినట్లయితుంది మామిడి చెట్టు.
అవును సార్.
ఎన్నేళ్ళు అవుతుంది ఈ చెట్టు?
ఇది సంవత్సరాల దాకా అయింది.
కనిపిస్తుంది కానీ బాగా పెద్ద ఉంది మామిడి చెట్టు అయితే. 30 సంవత్సరాల చెట్టు అట అయినా కానీ 30 సంవత్సరాలు బాగా పెద్ద చెట్టు కదా. మీకు మేకలు కూడా ఉన్నాయా? మేకలు రాలేమో, బయటకు పోయినాముగా.
బయటికి పోయినాయి.
చూస్తున్నాను గ్రామ పంచాయతీ ఒక ట్రాక్టర్ కూడా మంచిగా ఉన్నాయి. ట్రాలీ కూడా ఇచ్చారు కదా? ట్రాలీ కూడా బాగా ఇటు పక్కన
ట్రాలీ ఉన్నది, వాటర్ ట్యాంకర్ ఉన్నది.
వాటర్ ట్యాంకర్ కూడా ఉంది. ఎండాకాలం మీకు అయితే ఇక అవే వాటర్ ఇక అక్కడ నుంచి ఇటు వస్తాయి సప్లై. ట్యాంక్ ఎటు, ట్యాంక్ వెనకకు ఉన్నదా?
వెనకకున్నది సార్.
చూద్దాం రండి ఒకసారి సైడ్ వాళ్ళ. అదే కనిపిస్తుంది. ఒక 21, ఒక 21 ఇండ్లు అయితే ఉంటాయి. మంచిగా బ్యాటరీ కూడా వెసులుబాటు చేసుకొని చూస్తారు కదండి ఆడ. అది సంగతి అట్లా. వీళ్ళు కరెంటు పోయినప్పుడు కానీ విప్రో. వెనకకైతే మన పెరట్లలో అయితే మంచిగా నిమ్మ చెట్లు ఇట్లా పెట్టుకుంటారు చూస్తారు కదండి. ప్రతి ట్రైబల్ విలేజ్ ఇండ్లలోనైతే కంపల్సరీ ఇట్లా నిమ్మ చెట్లు కానీ, జామ చెట్లు, చిత్పల చెట్లు పెరట్లనైతే మంచిగా పెట్టుకుంటారు మీరు. మీకు అంటే వెసులుబాటు అయ్యేటట్లు కదా. <laughs> సమ్మర్కు అంటే ఎన్ని ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా అవి కదా. ఇదేనా? ఇవి అంటే పాతది ట్యాంకు. చూస్తున్నాండి, వాటర్ ట్యాంక్ కొత్తది కాదు, మిషన్ భగీరథ కొత్తది కాదు, ఇది కొత్తదేనా?
కొత్తది అన్నట్టే.
కొత్తది అంటే పెద్ద హైట్ ఉంటుంది కదా.
అది కాదు.
ఇది పాతది కదా?
పాత సిస్టమ్ ఇట్లా కట్టిండు.
పాత సిస్టమ్, పాత ట్యాంక్ వాటర్ చిన్న పడతా అన్నట్లుగా. అది సంగతి అన్నట్లు చూస్తారు కదా. ఈ విలేజ్ వెనక బ్యాక్ సైడ్. రైట్.